ఇలాగే దశల వారీగా దశల వారీగా, ఎందుకంటే చదువుకోవడం ఎంత ముఖ్యమో ఈ రోజు ఈ పాలకుల్లో పోరాటం కూడా అంతే ముఖ్యం. ఇప్పటిదాకా మనం సాధించిందంతా కూడా పోరాడే సాధించుకున్నాం, పోరాడే సాధించుకున్నాం. అందుకని రాబో రోజుల్లో కూడా ఖచ్చితంగా డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఇప్పటికి అన్ని జిల్లాలతో మాట్లాడినాం. కర్నూలు మొదలుకొని శ్రీకాకుళం వరకు అన్ని జిల్లాల కూడా నిరుద్యోగులతో పాటు పోరుబాట పట్టడానికి పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి ఈరోజు మేము రాబోతున్నాం. అందుకనే చంద్రన్న మెగా డిఎస్సి ఎక్కడా అనేది ఒక క్వశ్చన్ మేము అడుగుతున్నాం. అలాగే కాదు పోయా అందుకనే సీఎం గారు మీరు చేసిన మొదటి సంతకం పేపరు ఫైలు ఎక్కడుందో వెతకండి. లేకపోతే గగనానికి పోతున్న గద్దె మీ కావాల పవనన్నా. అందుకనే మతాలు రెచ్చగొట్టి మా మధ్య మాకు రొంకులు పెట్టే ప్రయత్నం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించలేదని చెప్పి కూడా రాబోయే రోజుల్లో ఈ పోరాటం ఉధృతం చేద్దాం. 10 లక్షల మంది ఈ రోజు సఫర్ అవుతున్నారు. 7 ఏళ్ల నుంచి లేదు, చదువుకోలేక ఏం చేయాలో అర్థం కాక పెళ్లిళ్ళు కావాలని పరిస్థితులు కూడా ఈరోజు ఈ రాష్ట్రంలో ఆత్మహత్యలు చేసుకుంటారు. అడుగుతున్నాం. ఇంట్లో చదువుకొని వాళ్ళు తిండి తిప్పలు కుటుంబాన్ని వదిలేసి నానా యాతన పడుతున్నారు. వాళ్ళ కన్నీకి కొట్టు కూడా ఈ ప్రభుత్వానికి కల్పించడం లేదని చెప్పి అడుగుతున్నాం. అందుకని మా ఆవేదనను ఆశ తీసుకోమాకండి. ఆవేదనే కాదు, పిడికిలి బిగించి భగత్ సింగ్ లాగా ఆందోళన కూడా చేస్తామని చెప్పి రోజుల్లో భగత్ సింగ్ స్ఫూర్తితో మెగా డిఎస్సి సాధన కోసం అన్ని జిల్లాల్లో కూడా మీ మిత్రులు చెప్పండి. అన్ని జిల్లాల డివైఎఫ్ఐ నాయకత్వంలో ఆందోళనకు సిద్ధపడదామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మన ఈ పోరాటం శాంతియుత మార్గంలో ఈ ప్రభుత్వాన్ని కదిలించే మొత్తంలోనే ఉంటుంది తప్ప ఇంకోటి కాదు. అందుకనే ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తాం. ఈ రోజు వచ్చే విధంగా వదిలేస్తే రేపు వస్తాం, రేపు వదిలేస్తే ఎల్లుండి వస్తాం. ఈ డిఎస్సి చదువుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.